Hi friends, natural hair dye అనేది ఈరోజు మనం తయారు చేసుకుంటున్నాం. దీంట్లో మనం అయితే ఏం కలపడం లేదండి. బీట్రూట్ అనేది బీట్రూట్ ఒక గడ్డ తీసుకునేసి మనం చిక్కగా అనేది జ్యూస్ చేసి పెట్టుకునేసాము. ఇది జ్యూస్ మనకు తలకి ఎంత అయితే పడుతుందో అంత అయితే తీసుకోండి. పిప్పి కూడా అనేది తొందరపడి పడేయొద్దు. మనకి ఎగస్ట్రా కావాలనుకున్నప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ చేసుకునేసి మళ్ళీ మనం అనేది జ్యూస్ అనేది చేసుకోవచ్చు. ఈ జ్యూస్ అయితే ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అలాగే పక్కన పెట్టి చూడండి. ఒక గిన్నెలో ఒక నీళ్ళు తీసుకోండి. ఒక స్పూన్ అయితే టీ పొడి వేసుకోండి. మీరు ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చండి, మీ ఇష్టం అది, మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కాఫీ పొడి కూడా వేసుకోండి. ఇవి బాగా ఉడకాలంటే అప్పుడే మీకు మంచి కలర్ అనేది వస్తుంది. నేను తీసుకున్న హెన్నా పౌడర్ అయితే ఇదంటే ఆన్లైన్లో మనకు చాలా తక్కువ రేటుగా వస్తుంది. వన్ కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. దీనికి కలుపుకోవడానికి ఇనప బాండలు అనేది తీసుకోండి. చూడండి, మనకు టీ కూడా బాగా చిక్కగా అనేది బాగా ఉడికిపోయేసాయి. స్టవ్ అనేది ఆపేస్తాను. అలాగే ఇప్పుడు మనకు మెహందీ పౌడర్ అనేది కలిపేసుకుందామండి. అంటే మీకు తలకి ఎంతైతే పడుతుందో అంత క్వాంటిటీ అనేది తీసుకోండి. నేనైతే పెద్ద స్పూన్తో అనేది ఒక రెండు స్పూన్స్ తీసుకుంటున్నాను. పెద్దదండి ఇది, అంటే నాకు కొద్దిగా హెయిర్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది దానికని, అంటే మీ హెయిర్కి తగ్గట్టుగా తీసుకోండి మీరు. ఇది దీంట్లోకి నేను ఒక స్పూన్ అయితే కలోంజీ సీడ్స్ అనేది వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఆ పౌడర్ అయితే ఒక స్పూన్ అనేది కలుపుకున్నాను. ఇప్పుడు మొత్తం మనం హెన్నాలో కలిసేటట్టు కలిపేసుకుందాము. కలోంజీ సీడ్స్ అనేది మన హెయిర్ బ్లాక్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం అప్పటికప్పటికే లేకోకుండా ఒక్కసారిగా తెచ్చుకొని బాగా వేయించి పౌడర్ చేసి పెట్టుకునేసామంటే మనకి అప్పటికప్పటికి అనేది యూజ్ అవుతుంది. అలాగే ఇప్పుడు బీట్రూట్ రసం అనేది కొద్ది కొద్దిగా పోసుకుంటూ చేద్దాము. టీ డికాషన్ అనేది కొద్దిగా చల్లారాలి. చూడండి, టీ డికాషన్ కూడా స్ట్రైనర్ చేసేసుకునేస్తాము. బీట్రూట్ రసంలోకి స్ట్రైన్ చేసేస్తున్నానండి, ఎందుకంటే మొత్తం అనేది పడుతుంది నాకు. ఇప్పుడు చూడండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపండి. చూడండి, ఇది ఇంత గట్టిగా వచ్చింది కదా, మరీ గట్టిగా ఉంది, ఇంకొద్దిగా పోసుకుందాం. ఈ వాటర్ అనేది మిగిలిన వాటరు ఫ్రిడ్జ్లో ఒక బాటిల్లో పోసి ఎత్తి పెట్టుకోండి. ఇంకొకసారి మీరు వాడుకునేటప్పుడు యూజ్ అవుతాయి. ఇవి ఏమి వేస్ట్ అవ్వనేది అవ్వదండి. ఒక్కసారిగా మనం కలిపి పెట్టుకున్నామంటే చాలాసార్లు అనేది ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. దీంట్లోనే ఒక స్పూన్ అనేది మందార పూల పౌడర్ అనేది వేసుకోండి. స్మూత్గా ఉంటాయి హెయిర్స్. అలాగే మనకు కంటెస్టెంట్స్గా కానీ పనిచేస్తుంది. సాఫ్ట్నెస్ అనేది ఇస్తుందండి ఎంట్రుకలు. ఇది మన హోమ్లో చేసుకుని మన ఇంట్లో చేసుకునేది అనమాట. ఇదిగోండి, నేను ఇలా చేసి డబ్బాలో వేసి పెట్టుకుంటాను అనమాట. చూడండి, ఇది ఎలా చేయాలో కూడా నేను వీడియో చేసి పెడతాను. ఒకసారి వీలైతే మీకు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి చేసుకోవచ్చండి.
ఇది మనకు నైట్ అంతా ఏం నానని అవసరం లేదండి. ఒక రెండు గంటల సేపు నానితే చాలు. రెండు గంటల తర్వాత మనం అప్లై చేసుకోవచ్చు. ఇది ఓవర్ నైట్ అయితే నానని అవసరం లేదు. ఒక రెండు గంటల సేపు పెట్టుకుంటే చాలు నాననిస్తే. కలిపి పెట్టేసుకునేసి ఒక రెండు గంటలు నాననీయండి. మూత పెట్టేసుకుంటే మనకు కన్సిస్టెన్సీ అని చూడు ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకు తలకు అనేది పట్టుకుంటుంది అనమాట బాగా. ఇది రోజంతా నానని అవసరం లేదు, నైట్ అంతా అవసరం లేదంటే రెండు గంటలు చాలు. మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు నాకు మిగిలిన బీట్రూట్ రసం ఇదైతే మిగిలాయి. ఇప్పుడు నేను చెత్త ఉండింది కదా, అది కూడా వడగట్టే మిక్సీలో వేసాను. ఇప్పుడు దీన్ని కూడా మనం స్ట్రైనర్ చేసుకుందాం. చూడండి, కాటన్ క్లాత్లో తీసుకునేసి నీట్గా అనేది వడగట్టామంటే నీట్గా మనకు జ్యూస్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ జ్యూస్ అనేది అంత పవర్ఫుల్ అంటే మనకు ఊరికే అనేది రాదు. కేజీ అనేది అరవై నుంచి డెబ్బై రూపాయల వరకు చెప్తాం. చూడండి, నీట్గా అనేది పిండేసాను. కరెక్ట్ ఇంకొకసారికి అనేది మనకు ఉపయోగపడుతుంది. ఈరోజు ఇది పెట్టుకునేసి మళ్ళీ నెక్స్ట్ డే ఇది కానీ పెట్టుకునేసామంటే నీట్గా మనకు రెండు సార్లకు అనేది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మనం ఇండిగో అనేది పెట్టుకున్నామంటే మన హెయిర్స్ అనేది నల్లగా అనేది వస్తాయండి. ఇది ఒక బాటిల్లో పోసుకునేసి స్పేర్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ హెయిర్స్ అనేది మనకు రెడ్గా రావాలండి. రెడ్గా వచ్చిన తర్వాత దానిపైన మనం ఇండిగో పెట్టామంటే అది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. గోరింటాకు ఇండిగో రెండు కలిపి మాత్రం పెట్టుకోవద్దు, ఎందుకంటే రెండు వేస్టే అవుతాయి కాబట్టి రెండు ఏది పనిచేయదు మీకు. ఫస్ట్ అనేది గోరింటాకు పెట్టుకోండి. గోరింటాకు టూ డేస్ పెట్టుకున్న తర్వాత మనకి హెయిర్స్ అనేది బాగా రెడ్గా రావాలండి. రెడ్గా వచ్చిన తర్వాతే మీరు ఇండిగో పెట్టండి. ఎందుకంటే రెడ్ పైన ఇండిగో అనేది బ్లూ, రెడ్ బ్లూ కలిస్తేనే మనకు బ్లాక్ అనేది వస్తుంది. ఒకేసారి మీరు రెండు కలిపిన దానివల్ల రానే రాదు. ఒకసారి అయితే ఈ వీడియో ట్రై చేయండి. ఒకసారి ఇది ఈ విధంగా కలిపి పెట్టుకోవడానికి ట్రై చేసి చూడండి. అప్పుడే మీకు అనేది పర్ఫెక్ట్గా అనేది పనిచేస్తుంది. నేను నానిన తర్వాత కూడా ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. చూడండి, మనం కలిపి పెట్టిన హెన్నా అయితే రెండు గంటల తర్వాత మనకి ఈ విధంగా అనేది వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని మనం చూడండి, ఈ రెండు గంటలకే మనకు సైడ్లలో చూడండి ఎలా వచ్చిందో. ఇలాగే మనకు హెయిర్ కూడా అంత నల్లగా అనేది వస్తుందన్నమాట. ఒక్కసారి అయితే ఈ హెన్నా వాడి చూడండి, మీకే అనేది రిజల్ట్ అనేది కనిపిస్తుంది. చూడండి, సైడ్లలో అంతా మనకు బ్లాక్గా వచ్చింది. దీన్ని మనం నైట్ అంతా పెట్టనవసరం లేదు. ఇప్పుడు నేనైతే తలకనేది అప్లై చేస్తున్నాను అండి. ప్రతి ఒక్కరు ఇలా ఇంత నీట్గా హెన్నా తయారు చేసుకుని పెట్టుకొని వాడి చూడండి, మీకే రిజల్ట్ అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you so much అండి.